విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు వర్ధిల్లాలి వామపక్షాల.
న్యూ డెమోక్రసీ ఇన్ఛార్జి సోదరులారా, కేంద్రంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ మధ్యతరగతి వర్గాలకు పన్ను రాయితీ ఇచ్చి ఇదేదో పెద్ద ఘనకార్యంగా చెప్పుకుంటున్నారు. ఈ మధ్యతరగతి వర్గానికి ఇచ్చిన ఈ ఆదాయ పన్ను రాయితీ, ఉద్యోగులకు కానీ ఇతరులకు కానీ ఇచ్చిన రాయితీ అల్టిమేట్గా ఎక్కడ పూడ్చుకుంటున్నారంటే పేద ప్రజల మీద పనిచేసే జాతీయ ఉపాధి హామీ పథకానికి నిధులు తగ్గించడం ద్వారా ఆ నష్టాన్ని పూడ్చుకుంటున్నారు. అంటే పేద వర్గాలకి మధ్యతరగతి వర్గాలకి ఒక రకమైన తగాదా పెట్టి ఒక చోద్యం చూసే పరిస్థితి ఒకటి వచ్చింది ఈ బడ్జెట్లో. ఇంక రెండోది ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ వైపు శరవేగంగా అడుగులేస్తూ ఆఖరికి ఇన్సూరెన్స్ రంగంలో 100కి 100% ఎఫ్డిఐల్ని అనుమతించే స్థాయికి ఈ కేంద్ర ప్రభుత్వం వెళ్ళింది. అదే జరిగితే ప్రతిష్టాత్మకమైన భారతదేశంలోనే పేరెన్నికగన్న ఎల్ఐసి లాంటి సంస్థలు కూడా నిర్వీర్యమై మూలంపడే ప్రమాదం ఉంది. అట్లాగే ఈ కేంద్ర బడ్జెట్లో అనేకమైన దుర్మార్గాలు ఉన్నాయి. వాటిని ఎండగడుతూ వామపక్షాలు తీసుకున్న ఈ రోజు ఈ ర్యాలీని విజయవంతం చేయాలని కోరుతున్నాం. నా పేరు రాంబాబు, న్యూ డెమోక్రసీ.
ఫిబ్రవరి 1వ తారీఖున కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రజా వ్యతిరేకమైంది. ప్రజలందరినీ ఇబ్బంది కలిగే అంశాలు ఉన్నాయి. అందులో ప్రధానంగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఎల్ఐసి లాంటి సంస్థల్లో రావడం ద్వారా ఎల్ఐసి యొక్క ప్రత్యక్ష దెబ్బతింటుంది. ప్రపంచంలోని ఎల్ఐసికి విశిష్టమైనటువంటి పేరుంది. అలాగే కార్మిక చట్టాలు కుదిస్తున్నారు. అలాగే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా తమకు అనుకూలమైనటువంటి వాళ్ళకి కట్టబెడుతున్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిధులు తగ్గిస్తున్నారు. ఉదాహరణకి ఏంటంటే గ్రామాలలో పని లేక అనేక కుటుంబాలు పట్టణాలకు వస్తున్నాయి. పట్టణీకరణ పెరిగింది, గ్రామాలు తగ్గుతున్నాయి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వల్ల అలాంటి పరిస్థితి రాకుండా గ్రామాల్లో ప్రజలు ఉండే అవకాశం ఉంటుంది. దానికి కూడా నిధులు ఖండిస్తున్నారు. అలాగే విద్యార్థులు చదువుకి మీద సంబంధించి సంఖ్య పెరుగుతున్నప్పటికీ దానికి సంబంధించినటువంటి ఫండ్స్ కూడా తగ్గిస్తున్నారు. ఇలాంటి తప్పుడు వైఖరిని నిరసిస్తూ దేశంలోని వామపక్ష పార్టీల నాయకత్వాన ఈ నెల 14 నుంచి ఈ రోజు వరకు వివిధ స్థాయిల్లో ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు గాంధీ బొమ్మ దగ్గర నుంచి అంబేద్కర్ బొమ్మ వరకు మన ప్రచారం చేసి అక్కడ సభ ముగిస్తానని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు దామా.